ఇజ్రాయెల్తో జరిగిన యుద్ధంలో విజయం సాధించామని, అదే సమయంలో అమెరికాను చాచికొట్టామని ఇరాన్ సుప్రీం లీడర్ ఖమైనీ ప్రకటించారు. ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య 12 రోజుల పాటు సాగిన యుద్ధం తాజాగా కాల్పుల విరమణతో ముగిసింది. ఇరాన్ అమెరికా అణుచర్చలో ప్రతిష్టంభన ఏర్పడటంతో ఇజ్రాయెల్ మధ్యలో దూరి యుద్ధం ప్రారంభించింది. అనంతరం ఇరాన్ కూడా సై అంటే సై అన్నట్లుగా తలపడటంతో ఇజ్రాయెల్ అమెరికా సాయం కోరడం, దీంతో ట్రంప్ B-2 బాంబులను పంపి ఇరాన్ అణు స్థావరాలపై దాడులు చేయించడం, దీనికి ప్రతీకారంగా అమెరికా వైమానిక స్థావరాలపై ఇరాన్ దాడులకు దిగడం, చివరికి కాల్పుల విరమణతో ఈ యుద్ధం ముగిసింది.
ఈ నేపథ్యంలో ఇజ్రాయెల్తో యుద్ధాన్ని బంకర్లో ఉండే నడిపించిన ఆ దేశ సుప్రీం లీడర్ ఆయతుల్లా అలీ ఖమైనీ ఇవాళ సీజ్ ఫైర్ తర్వాత తొలిసారి తమ ప్రజలతో మాట్లాడారు. ఇందులో ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. ఇజ్రాయెల్ పై విజయం సాధించామని, రెండు దేశాల మధ్య యుద్ధంలో కాల్పుల విరమణ ప్రకటించగా తన మొదటి బహిరంగ ప్రకటనలో అమెరికా ముఖంపై చాచికొట్టామని వ్యాఖ్యానించారు. ఇరాన్ స్టేట్ టెలివిజన్లో ప్రజలను ఉద్దేశించి ఖమైనీ కీలక ప్రసంగం చేశారు. జూన్ 19 తర్వాత ఆయన కనిపించడం ఇదే తొలిసారి. జూన్ 13న ఇజ్రాయెల్ ఇరాన్ అణు స్థావరాలపై దాడి చేసి తమ సైనిక కమాండర్లు, శాస్త్రవేత్తల్ని హతమార్చగా ఖమైనీ బంకర్లకు వెళ్లిపోయారు. తాజాగా కాల్పుల విరమణ ప్రకటన తర్వాత 2 రోజులకు ఆయన బయటికి వచ్చారు. ఈ సందర్భంగా ఖమైనీ అమెరికా జోక్యం చేసుకోకపోతే యూదుల పాలన పూర్తిగా నాశనమవుతుందని భావించింది కాబట్టి యుద్ధంలో జోక్యం చేసుకుందన్నారు. అయితే అమెరికా ఈ యుద్ధం నుండి ఎలాంటి లాభం పొందలేకపోయిందన్నారు.